దేవుడి సన్నిధికి నువ్వు చేరకుండా దేవుడి సన్నిధికి సహవాసానికి నువ్వు చేరకుండా ఏవైనా నీకు అడ్డుపడుతున్నాయంటే వాడు కల్పించిన తంత్రాలవి అర్థమైందా పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించకుండా దేవుని అందరి స్థిర విశ్వాసాన్ని కలిగి ఉండకుండా దేవునితో ఏకాంతంగా కలుసుకోకుండా నువ్వు నిరోధించబడుతున్నావు అడ్డగించబడుతున్నావు అంటే వాడి తంత్రంలో నువ్వు చిక్కుకున్నావు అని అర్థం చిక్కుకున్నావు అని అర్థం చిక్కుకున్నావు అని అర్థం విశ్వాస విషయమే బలహీనుడు అయిపోయావు బలహీనరాలు అయిపోయావు విశ్వాస విషయంలో అభివృద్ధి చెందాల్సింది పోయి దిగజారిపోతున్నావంటే వాడి తంత్రానికి చిక్కుబడ్డావని చిక్కుబడ్డావనర్థానికి చిక్కుబడ్డా నిరాశ నిస్పృహల్లో కృంగుబాట్లో దిగజారిపోతున్నావంటే వాడి తంత్రమే ఊబి నిరాశ ఊబి వాడే తొబ్బుతాడు అందులోకి దిగిపోయేటట్టు మనల్ని ప్రేరేపిస్తాడు వాడు కొన్నిసార్లు అంతా బాగానే నడుస్తూ ఉంటుంది కానీ ఎందుకో తెలియని నిరాశ వచ్చింది అంత బాగానే ఉంటది కొన్నిసార్లు ఎందుకో కృంగుబాటు వచ్చేస్తుంది ముందుకు వెళ్ళబుద్ధి కాదు ఒక రకమైనటువంటి వైరాగ్యం ఒక రకమైన విరక్తి ఏముంది లేబా జీవితం అని ఒక రకమైన విసుగుదల మనలో వస్తుంది ఆ విసుగుదల ఎంతకు తీసుకెళ్ళింది నేను బతకటం అవసరమా అని మన నోటితో మనమే అనేటట్టు చేస్తాడు వాడు ఇక ప్రాణం పోతే బాగుండు ఇక దేవుడు తీసుకుంటే బాగుండు అనే ఆశలు మనలో వాడు రేపుతాడు ఈ ఆశలను చూపించి మన ఊపిరిని తీసేదానికి వాడు ప్రయత్నం చేస్తాడు వాడు ప్రయత్నం చేస్తాడు వాడు ప్రయత్నం చేస్తాడు ఏందనుకున్నా నిరాశ నిరుత్సాహం కృంగుపాటు అవి తీసుకొచ్చి చివరికి జీవితం అవసరమా అనేటట్టు నువ్వే నువ్వు నువ్వే అనుకునేటట్టు చేసి ఆ వార్త తీసుకొని దేవుని ముందుకు వెళ్తాడు నీకు ఈ జీవితం అవసరం లేదని అతను అంటున్నాడు ఆమె అంటుంది ఇంకెందుకు నాయన ఉంచటం తీసుకోవాలి ఉండాలి మనం ప్రతికూలతలు ఎన్ని చుట్టుముట్టినా నువ్వు ఉండాలి నువ్వు బతికే ఉండాలి నువ్వు బతికే ఉండాలి ఎందుకంటే దేవుని పని జరగాలి నీ వల్ల పని జరగాలి నేనైతే చావను అన్నాడు భక్తుడు నేనైతే చావను సజీవుడనై ఉండి నా దేవుని క్రియలను వివరించదను నా దేవుని మహిమ పరిచేదన నేను బ్రతకాలనుకుంటున్నాను నేను చావద్దు అనుకుంటున్నాను ఎందుకో తెలుసా నా దేవుని క్రియల్ని వివరించడానికి క్రియల్ని వివరించడానికి నా దేవుని చిత్తం నెరవేర్చడానికి నా దే నా దేవుని ఆలోచనలను ఆశలను తీర్చడానికి నేను ఉండాలి నాకు దేవుడిచ్చిన కర్తవ్యాన్ని సంపూర్తిగా నెరవేర్చడానికి నేను ఉండాలి ఏ స్థితిలో అనుకున్నాడు తెలుసు భక్తుడు ఈ మాటలో ఇక చచ్చిపోతే బాగుండు చచ్చిపోతే బాగుండు చచ్చిపోతే బాగుండు ఇంకెందుకు బతకడం అవసరమన్నా ఆ నిరాశ తన చుట్టూ ఆవరించినప్పుడు కత్తివేటు లాంటి ఒకే ఒక వాక్కుతో మొత్తాన్ని విచ్ఛిన్నం చేసి ఆడబెట్టాడు విచ్ఛిన్నం చేసి ఆడబెట్టాడు చావు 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 నీ బ్రతుకు అర్థం లేదు నువ్వు సాధించింది ఏమీ లేదు అన్నీ కోల్పోయావు అన్ని పోగొట్టుకున్నావు అన్ని నష్టాలే ఏది చేసినా దరిద్రమే ఈ భూమి మీద నీకు సుఖం లేదు చచ్చినా సుఖం ఉండేటట్టు లేదు మనుషులు అర్థం చేసుకోరు ఎవరు ప్రేమించరు ఎవరు అర్థం చేసుకోరు ఎవరు స్వార్థం వాళ్ళదే ఎందుకు నువ్వు బతకటం ఎందుకు చావు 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 అని ఎన్ని రకాలుగా భక్తుడిని శోధించి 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 ఈ చావు ఆలోచన తీసుకొచ్చాడో తెలియదు విని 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 దేవాని ఒక కేకేసి అప్పుడు చెప్తున్నాడు ఈ స్వరం చుట్టూ వినబడుతున్నప్పుడు ఎంత భయంకరంగా ఉంటుంది ఈ ఆవేదనలను చుట్టుముట్టినప్పుడు ఎంత దుఃఖం కలిగిద్ది ఆ వేదనలో దేవుని పట్ల ఒక కేక వేసి సాయం చేయమన్నప్పుడు దేవుని ఆత్మ తన మీదకి వచ్చినప్పుడు అంటున్నాడు నేను చావను నేను సజీవుడనై ఉండి నా దేవుని క్రియలను వివరిస్తాను నేను నా కోసం పుట్టలా నా దేవుడు నన్ను సృష్టించాడు నా అవసరత ఈ భూమికి ఉంది ఈ భూమి మీద ఉన్న మనుషులకు ఉంది నా జీవితంలో ఒక కర్తవ్యం ఉంది అది నాకు తెలియకపోవచ్చు కానీ నన్ను సృష్టించిన వాడికి తెలుసు ఈ లోకంలో ఏ మనుషునికి లేని తలాంత ఏదో నాకుంది ప్రత్యేకత నాకుంది అందుకే నన్ను దేవుడు నిర్మించాడు ఇంతమందిలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా సో నా వల్ల ఈ సమాజానికి సంఘానికి నా దేవునికి ఈ భూమికి జరగవలసిన న్యాయం ఏదో ఉంది అది కంప్లీట్ అయిందాక నేను బ్రతికే ఉండాలి ఉండాలి ఇదే మాట మనస్కరించి ఎప్పుడు గుర్తుపెట్టుకో నీలో ఉన్న ఇలాంటి విశ్వాసపు వాక్కులు విశ్వాసపు జీవం నీలో ఉండకుండా అవిశ్వాసం అపనమికం నిరాశ నిరుత్సాహం ఎందుకు వస్తాయి ఇవన్నీ విశ్వాసాన్ని బట్టి అర్థమైందా వాటికి తావివద్దు అను దానివి చేతగానుడివి బలహీనుడివి బలహీనాలవి నీ బతుకంతా ఇట్లా తగలబడింది ఇట్లాంటి మాటలు చెవినబడ్డప్పుడు నిరాశ వచ్చింది అర్థమైందా నీది ఒక బతుకేనా సిగ్గులేదు నీకు అనే మాటలు వినబడ్డప్పుడు నిరుత్సాహం వచ్చేది నిరాశ వచ్చేది అది ఆర్థిక సమస్యలను బట్టి కానీ అప్పులు సమస్యలను బట్టి కానీ ఇతరత్ర ఏ ప్రాబ్లం అన్నా కావచ్చు కొంతమంది వ్యక్తుల వ్యవహారాలను బట్టి కొన్ని మాటలు మన చెవికి తగిలినప్పుడు ఆ నోటి మాటల వల్ల కలిగే నొప్పిని బట్టి మనకి ఇలాంటి లక్షణాలు వస్తాయి ఒక్కసారిగా విశ్వాసం కూడా సన్నగిల్లిపోయింది కొడిగట్టుకుపోతున్న దీపంలా మినుగు మినుకమంటూ పొందామా ఆరిపోదాం అనుకున్న పరిస్థితికి వచ్చేస్తుంది అలాంటి స్థితిలో ఏం చేస్తాం మరి అప్పుడు ఇలాంటి మాటలు గుర్తుపెట్టుకోవాలి మాటలు అన్నారా పడదాను దూషించారా పడతాను విమర్శించారా పడతాను ఎందుకంటే నేను వేస్ట్ అని సమాజం అనొచ్చు కుటుంబం అనొచ్చు ఆఖరికి నాకు నేను కూడా అనుకోవచ్చు కానీ నేను వేస్ట్గా అయితే నాలాంటి వేస్ట్ వేస్ట్గాళ్ళని చేసే వేస్ట్ పని దేవుడు పెట్టుకోడుగా దేవుడు పెట్టుకోడుగా దేవుడు పెట్టుకోడుగా ఇప్పుడు నేను ఒక అయితే వేస్ట్ గాచ్చనైతే నాలంటి వాళ్ళని చేసే వేస్ట్ పని దేవుడు పెట్టుకోడుగా దేవుడు నన్ను అంటూ సృష్టించాడంటే వేస్ట్గా కాదు నా పట్ల ఆయనకున్న ఉద్దేశం ఏదో ఉంది ఈరోజు అవమానాలు గుండా ప్రయాణం చేస్తున్నాను నా తండ్రి సెలవు అయితే వీటిని ఘనతలుగా ఆయన మార్చగలడం ఈరోజు వైఫల్యాల్లో నేను ప్రయాణం చేస్తున్నాను ఆయన సంకల్పం ఆయన చిత్తం అయితే వాటిని విజయాలుగా ఆయన మార్చగలుగుతాడు ఓకే నేను నిరాశపడాల్సిన అవసరమేం లేదు ఇంకొకటి కూడా చెప్తున్నా ఈ సందర్భంలో గుర్తుపెట్టుకో నీకు ఏమి ఇచ్చాడో శక్తి నీకేమిచ్చాడో బలం నీకేమిచ్చాడో తలాంతు నీకేమిచ్చాడో శౌర్యం పరాక్రమం ఎందులో నీ జ్ఞానం ఇచ్చాడో ఒక దశలో నీకు కూడా అర్థం కాదు కానీ నిన్ను సృష్టించి ఆ శక్తులు నీలో నింపిన ఆయనకు మాత్రం తెలుసు అది మీ ధ్యానీల దెబ్బకి దడుచుకొని గానుగు చాటున దాక్కుని గోధుమలం దొళ్ళగొట్టుకుంటున్నాడు అది పిరికితనమా పరాక్రమమా నోరు తెరిచి పెద్దగా చెప్పండి టైం అయిపోయింది ముగించాల నేను చెప్పండి అదా అట్లాంటి పిరికోడి దగ్గరకు వచ్చి ఆయన అంటాడు పరాక్రమం గల బలాడ్జ్యుడా యహోవా నీకు తోడయి ఉన్నాడు అంటాడు ఊహించగలరా మీరు ఆ మాటని ఎవరి దగ్గరకు వచ్చి అంటున్నాడు అన్నమాట మిథ్యానీయుల దెబ్బకి దడుచుకొని గాను చాటున దాక్కుని గోధుమలను దొళ్ళగొట్టుకుంటున్నావు అంటూ గిద్యోనుతో పరాక్రమము గల బలాడ్జ్యుడా అబా పరాక్రమం గల బలాడ్జ్యుడైతే బాహాటంగానే గోధుమలు దొళ్ళగొట్టాలి గాను చాటును ఎందుకు అంటే గిద్యోను అనుకుంటున్నాడు ఒక భయస్థుణ్ణి బలహీను అని కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా భయం పెరిగితనం కాదురా పిచ్చోడా నీలో పరాక్రమాన్ని పోశాను నేను శౌర్యాన్ని పోశాను వీరత్వాన్ని పోశాను యుద్ధ నైపుణ్యాన్ని పోశాను నీకు తెలియదా సంగతి నీలో పిరికోడు కనపడుతున్నాడు నీకు కానీ నేను నీకు సిద్ధం చేసింది అది కాదు పరాక్రమం గల బలాజ్యుడు కూడా ఉన్నాడు రా నీలో అన్నడ్ర నీలో అన్నాడు ఇప్పుడు కొట్ట లెక్క ప్రకారం అల్లే ఇప్పుడు చేతగానే దద్దమ్మా నీకు నువ్వు నీ వారు లేకపోతే నీ సహచరులు చేతగానే దద్దమ్మ టైట్లు మనకు పెద్ద టైటిల్ ఇచ్చారు ఇచ్చారనుకున్నా కూర్చొని నేను చేతగానే దద్దమ్మని అని ఒక బోర్డు రాసుకొని మెడగా తెలుసుకొని తిరుగుతున్నాను అనుకుందాం నీ ఫీలింగ్ అది కానీ దేవుడు ఒకవేళ నీకు ప్రత్యక్షమైతే దేవుంటాడు తెలుసా చేతగానే దద్దమ్మా అని ఆయన పిలవడు నిన్ను గిద్ధ్యో పిలిచినట్టు పిలుస్తాడు పరాక్రమ గల బలజుడా ధ్యురాలా అంటాడు బలహీనరాలా అండవు బలవంతురాలా అంటాడు ఆయన ఎక్కడుంది నాయన అన్ను అంటే లేదు నేను ఇచ్చాను అంటాడు అట్లా కృంగిన వారిని లేవనెత్తే దేవుడు బలహీనలకు ఓతమిచ్చే దేవుడు విఫలులు చేసినవి పనలకు విఫలులు చేసిన విజ్ఞాపనలకు సఫలత నీవే కదా శిల్వధరా పాపహర శాంతి హే ప్రభు ఏసు ప్రభుయేసు హే ప్రభుదేవసు శిల్వధరా పా

శాంతిరా ప్రభుయేసు ఇప్పుడు చెప్పు అవిశ్వాసులు నీతో అన్నట్టు అల్పవిశ్వాసులు నీతో అన్నట్టు అల్ప విశ్వాసం బట్టి నిన్ను బట్టి నీవు అనుకుంటున్నట్టు దేవుడు అంటాడా అంటాడా అన్నాడు అనడు పరాక్రమం గల బలార్జుడు అన్నాడు ఆయన బలహీనుడు నేను నవల కాదయా అంటే మోసే బలహుడు వాళ్ళని తీసుకొస్తావు ఈ పర్వతం మీద నన్ను ఆరాధిస్తారు పో తేపో నువ్వు బలహీనుడు ఏంటి నేను నీ నోటికి తోడై ఉంటాను పరో కాదు వాడి తాత కూడా మాట్లాడతాబ్బో ఎందుకు పంపడం చూస్తాబో అయ్య చేశాడు కదా బలవంతుల దేవుడు కాదు బలహీనుల దేవుడు ఆయన అర్థమైందా యువ దేవుడు ఇస్రాయేల్ దేవుడు అన్నది ఎంత నిజమో యాకోబు దేవుడు కూడా బిడ్డదారా అపవాది తంత్రాలు నిరగని వారై అజ్ఞానంలో బతకండి చురుగ్గా ఉండండి మోసపోకండి నిరాశగులకు నెడతాడు వాడు లూసిఫర్ మామూలుడు కదాడు అల్పవిశ్వాసిగా అవిశ్వాసిగా బలహీన పడిపోయి నిరుత్సాహపడిపోయి కృంగిపోయి చేష్టలుడిగి చేతగాని స్థితికి వెళ్ళిపోయేటట్టు చేస్తాడు వాడు నేను చూస్తున్నా ముస్సల వాళ్ళకు కూడా చెబుతున్నా నేను మన బుధవారం చెప్పాగా సాయంత్రం ఐదింటికి వచ్చి సాయంత్రం ఐదింటికి వచ్చి ఆ గంట సేవ చేసిన వాడికి కూడా రోజు కూలిచ్చాడు అది విషయం సరికంత అయిపోయింది ఇంకేం చేస్తాలే అనుకుంటావు నువ్వు అంత అయిపోయింది అనుకున్న ఈ దశలోనైనా అందుబాటులోకి రా ఆయన పరాక్రమంతో నింపి నిన్ను వాడాల్సిన రీతిలో వాడి నీకు ఇచ్చే జీతం నీకు ఇస్తాడు ఆయన చేతగా నోడివి చేతగా దానివి నువ్వు నేను అవుతాం కానీ ఆయన అవుతాడైంది గాడిద దవడ గాడిద దవడ ఎముక ఏమాత్రం ఆయుధం వెయ్యి మందిని కూల్చాడు ఒక దాంతో గొర్రెల తోలే కర్ర ఏమాత్రం ఆయుధం కచ్చా కట్టారా ఆరు లక్షల కాల్బలాన్ని ఆ వొట్టి చేతి కర్రతో నడిపించాడు ఐగుపుతు సామ్రాజ్యం మొత్తం గడగడగడ గడగడ వణికిచ్చాడు మళ్ళీ గొర్రెలు తోలే కర్ర కొట్ట ఏదాలు తీసుకుని పోయాడు గొర్రెల్ని తోలే కర్ర ఇస్రాయలు జాతికి జయాన్ని తీసుకొచ్చి పెట్టాడు ఒడిశాలో పక్షుల్ని పెట్టాలని జంతువులు తోలే ఒడిసేలా జంతువులు విషం తోలు చిన్నరాయి చిన్న రాతిని వాడుకున్న దేవుడు చేతి కర్రను వాడుకున్న దేవుడు గాడిద దవడ ఎముకను వాడుకున్న దేవుడు ఒకవేళ గాడిద ఎండిపోయిన గాడిద పచ్చి గాడిద దవడ ఎముకలాగా నువ్వు ఉన్నావా నిన్నే ఒక ఆయుధంగా ఆయన మారుస్తావు ఆయుధంగా మారుస్తాడు లోయలో ఉన్న నొందని రాయిలాగా ఉన్నావా తన ఒడిశాల్లో వేసి నిన్నే ప్రయోగిస్తాడు శత్రువు యొక్క నుదుటిని జేల్చడానికి వాడతాడే వాడ వాడేవాడు ఆయన నీకెందుకు వాడేవాడు ఆయన నీకెందుకు వాడేవాడు ఆయన ఆయన ఒడిశాల్లో పెడతాడు దాబీదు రాయిని పెట్టినట్టు రాయి పెట్టిన ప్లేస్తో కూర్చోటం ప్రశాంతంగా ముందు గిరగిరగిరే తిప్పి ప్రయోగించేది ఆయన నీకెందుకు గొర్రెలను దూరే ఎండిపోయిన ఒక చేతి కర్ర అయ్యి ఉండొచ్చు అమ్మ ఐగుప్తు నీళ్లను రక్తంగా మార్చింది ఆకాశం నుండి బలమైన కార్యాలను చూపించింది సముద్రాన్ని పాయలు చేసింది గొర్రెల దొలే ఎండిపోయిన చేతికర్రే కదండి వాడుకున్నాడుగా ఇంకా అలా చూసుకుంటే చాలా ఉంటాయి ఆయన వాడుకున్నాయి కాబట్టి అంత మాత్రం చేయమా మనం నిర్జీవమైన రాయి ఎండిపోయిన చేతికర్ర చచ్చిపోయిన గాడిద పచ్చి దవడ ఎముక వాటి కరీ చేయమా మనం చెప్పు చేయమా మనం సజీవనమైన మనుషులం దేవుని పోలిక పుట్టాం ఆయన రక్తంలో గడగబడ్డాం మరి నిశ్చయముగా నిన్ను వాడుకును కదా మరి నిశ్చయముగా నిన్నును కూడా ఆయన బలపరచును కదా మరి నిశ్చయముగా నిన్ను కూడా వెలిగించును కదా మరి నిశ్చయముగా నిన్ను కూడా శత్రు మీదకి ప్రయోగించును కదా మరి నిశ్చయముగా నిన్ను కూడా పరాక్రమం గల బలాడ్జురా బలాడ్జ్యురాల అను కదా అపాధి తంత్రానికి ఎందుకు మోసపోతున్నా నిరాశూపికి ఎందుకు దిగుతున్నావు కొంతమంది అయితే నేను చెప్పాక గతంలో ఒకసారి నిరాశ ఊపిని సంచిలోనే పెట్టుకొని తిరుగుతుంటారు నిరాశ ఊపిని సంచిలోనే పెట్టుకొని తిరుగుతుంటారు ఏ కొంచెం ఖాళీ దొరికినా సరే సంచి ఓపెన్ చేసుకుని దిగి దిగుతుంటారు ఆ బాయిలోకి నిరాశ బాయంలోకి ఆ బాయిని కూడా సంచిలో పెట్టుకొని తిరుగుతుంటారు అవకాశం దొరికినప్పుడులో దిగుతుంటారు ఇక దేవుడిని ప్రతిసారి లాగటం బయటికి నిరాశ ఊబీది అందుకే ఈ మధ్య పాట కూడా ఎక్కువ పాడట్లా దేవునికి స్తోత్రం ఇంకెంతకాలం తుక్కుదా బయలో కానీ దేవునికి మహిమ అపవాది తంత్రాలను వాడు చేసే ఎత్తుగడలు మాయలను గుర్తుపడదాం ఫస్ట్ చెప్పాను మనుషుల తంత్రాల తర్వాత అపవాది తంత్రాలు చెప్పాను ఇంతటితో ముగిస్తున్నాను ఒకసారి అలా నిలబడండి విశ్వాస విషయంలో బలహీనపడద్దు ప్రస్తుతం ఉన్న జీవితాన్ని ప్రస్తుతం ఉన్న పరిస్థితులను చూడొద్దు రాబోతున్న జీవితం నా తండ్రి నీకు సిద్ధపరిచినటువంటి ఉన్నతమైన జీవితాన్ని దృష్టించు నేడు ఎదుర్కొంటున్న అల్పకాల శ్రమలను వచ్చి నువ్వు కంగారు పడద్దు కంగారు పడదు ఈ అభ్యాసం పూర్తయిన తర్వాత నా తండ్రి నీకు సిద్ధపరిచిన ఆ మహిమ దాన్ని దృష్టించో ప్రజెంట్ నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ప్రతికూలతలను బట్టి కురింగిపోవద్దు వీటి తర్వాత దేవుడు సిద్ధపరిచిన గొప్ప విజయాలను దృష్టించు నిరీక్షించు ఆశించు ఎదురు ఎదురుచూడు ఆయన నమ్మదగినవాడు చెప్పండి చచ్చిపోదామా బతుకుందామా మరి కొంతమంది ఎందుకండి ఊరికి కదిలితే ఇంక నేను ఎందుకు బతకుంటున్నా నేను పోతే పోయి సత్యపోద్ది సత్యపోయి అంటారు ఉన్నారా మీరు ఎవరన్నా ఇక మాట సైతాన్ మాట ఆ టైం వచ్చినప్పుడు ఇక నేను బతుకుతా బతుకుతా అన్న కూడా బతకని వెళ్ళే ఆయన పిలిచిందా కాదు చావును కూర్చున్న కోరికే ఓటమిని కూర్చిన ఆలోచన నిరాశ నిస్పృహలు రానివద్దు కొన్నిసార్లు కొన్ని పరిస్థితులను బట్టి వస్తాయి చా వాటికి తాబివద్దు తంత్రం వాడి తంత్రం అది అర్థమైందా ఏం తంత్రం సైతం తంత్రం ప్రతి ఘట్టంలో కూడా దేవుణ్ణి మయంపరచడం నేర్చుకో ప్రతి కీళ్ళలో కూడా ఏదో దాచబడిన మేలుందని గుర్తురగడం నేర్చుకో అర్థమైందా ప్రతి ఇబ్బందిలో కూడా నా తండ్రి నీకు సిద్ధపరిచిన పాఠం ఉందని నేర్చుకో అన్నీ కలిసి సమస్తము ఆయనకు సేవ చేయచ్చును అని రాయబడి ఉంది ఆయనకి సేవ చేస్తాయి ఆయన పిల్లలుగా నీకు నాకు కూడా సమస్తం సేవ చేస్తాయి అన్నీ మనకు అనుకూలంగానే ఆయన మారుస్తాడు ఓకే ఎంతమంది హ్యాపీగా ఉన్నారో ఎంతమంది ధైర్యంగా ఉన్నారో వృద్ధులు సహా నిరాశపడాల్సిన అవసరం ఏం లేదు ఐదింటికి వచ్చి కూడా పనికి తీసుకెళ్ళి కూలిచ్చాడు రోజు కూలిచ్చాడు ఈ చివరి ఘట్టంలో కష్టపడి కొంత నువ్వు ప్రయాసపడినా నెక్కిచ్చే ఫలం నెక్కిస్తాడు జీవితం అంతా అయిపోయింది అనుకున్న మోషేకి ఎనభై ఏళ్లతో లైఫ్ క్లోజ్ అన్న మోషేకి తొంభైవ కీర్తనలో అదే మాట రాసిన మోషేకి అప్పుడు వచ్చి అంత అయిపోయింది అనుకున్న టైంలో వచ్చి పిలిచి మరో నలభై ఏళ్ళు పొడిగించి అతని చేత గొప్ప కార్యాలు చేయించే చరిత్రలో ఎక్కించాడు ఆయన నీకు తోడై ఉన్నాడు సంతోషంగా దేవుని స్తోత్రాలు చెబుతాను థ్యాంక్ యూ ఈరోజు నాతో మాట్లాడే ఈరోజు నాతో నాతో మాట్లాడేతాండి కళ్ళు మూసి తలలోంచి రెండు చేతులు అయితే దేవునికి స్తోత్రాలు చెబుతాను నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు నన్ను ప్రోత్సహించినందుకు నీకు స్తోత్రాలు నా హృదయాన్ని అర్థం చేసుకుని ఆలోచనను పసిగట్టి ముఖాముఖి నన్ను సంధించినందుకు నీకు స్తోత్రాలు స్తోత్రాలు అంటూ కృతజ్ఞతలు చెప్తామా దేవుని భయపడద్దులహీనుడు అని లేదు నిన్ను బలవంతునిగా దేవుడు చేస్తా భయపడద్దు శక్తిహీనుడునని తన ఆత్మ ద్వారా నీకు శక్తిని నింపేనా దేవుడు భయపడొద్దు నా టైం అయిపోతుందని నో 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 నీ ఆలోచనది దేవుని సమయం ఇంకా ఆయన చేతుల్లో ఉంది కాలములు సమయములు దేవుడు తన స్వాధీనం అందించుకొని ఆయన నిన్ను బాగు చేసేవాడై ఉన్నాడు మెలకు దేవునికి నిన్ను దూరం చేయాలని వాడు చేస్తున్న ఎత్తుగడలు గుర్తించి తిప్పికొట్టుకొట్టు రకరకాల తంత్రాలు నీ కళ్ళకి కల్పించాడు సూత్రాలు కల్పించాడు నీ కళ్ళని మాయ చేస్తున్నాడు వాడు నీ ఆలోచనలను ప్రభావితం చేస్తున్నాడు నీ టైం తిప్పికొట్టు వాడిని కలుసుకో దేవుణ్ణి కలుసుకో దేవుణ్ణి హత్తుకో దేవుణ్ణి లోకములో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు బిడ్డ లోకములో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు లోకములో నుండి నిన్ను ప్రత్యేకించుకున్నాడు లోపాలుంటే ఒప్పుకో పాపాలుంటే క్షమాపణ అడుకో దిద్దుకో నువ్వు ఎవరైనా క్షమించకపోయి ఉంటే వారిని ఈ రోజున క్షమించు నీ ఎడల పొరపాటు పడ్డ ప్రతి ఒక్కరిని క్షమించు దోషాలు కూడా ప్రభు ముందు ఒప్పుకుని దేవునితో సమాధానూసేవా పరాక్రమం ఒట్టి మాట కాదు అన్నంత పని ఈ పిరికోడి చేతే ఈ భయస్థుడి చేతే ఈ బలహీనుడి చేతే ఈ ఒంటరిగాని చేతే ఇస్రాయల్ రక్షణ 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 తెచ్చాడు ఆయన ప్రార్థన చేద్దాం తలలు వంచి స్వామి నీతోనే నాతిచరామి ఎవరేమన్నానేమి నీ మాటే నాకిల నీ కృప చాలు ఏసు స్వామి నా చెయ్య ఇష్టభాగస్వామి నీతోనే నాతిచరామి ఎవరేమన్నానేమి నీ మాటే నాకిలహామి నీ కృప చాలు ఏసు స్వామి కృప చాలు స్వామి నీ మాటే నా కిలహామి నీ చాలు ఏసు స్వామి నీ మాటే నా కిలహామి నా చేష్ట భాగ్య నాతి నీతోనే ఎవరే ఎవరేమన్నా నేమి నీ మాటే నా కిలహామి నీ చాలు ఏసు స్వామీ రాణి రాని కాని నా కాపరివై నీవు ఉండగా నాకు కలుగదులేమే కృపచాలు ఏసు స్వామి నీ మాటే నాకిల హామి నీ కృపచాలుసు నీ మాటే నాకిల నా జభాగ స్వామి నీతో నేనాతిచరామి ఎవరే మన్నా నీమి నీ మాటకిలహా నీ కృపచాలు స్వామి కానీ ఖడ్గమే ఎదురు రాని నాకు కేడమై నీవు ఉండగా హాని కలుగదు ఏమే కలతలిన్నైన రాణి ఖడ్గమే ఎదురు కాని నాకు కేడమై నీవు ఉండగా నాకు కలుగదు హాని కృపచాలు ఏసు స్వామి నీ మాటే నాకిల హామీ నీ కృప చాలు ఏసు స్వామి నీ మాటే నా గిలహామి నా భాగ స్వామి నీతోనే నాతిచరామి ఎవరేమన్నా నేమి నీ మాటే నా గిలహామి నీ కృప చాలు యేసు స్వామి పడని మిత్రులే శత్రులవని ఆత్మదేవుడా నాకు చాలు వచ్చి పడని మిత్రులే శత్రులవని నన్ను వీడని ఆత్మదేవుడా నాకు చాలునీ చెలిమి కృప చాలు స్వామి నీ మాటే నాకి నీ కృప చాలు ఏ సుస్వామి మాటే నాగిలహామీ నా జిష్ట భాగస్వామి నీతో నాతి చలామి ఎవరే మన నీవి నీ మాటే నా నాగిలహామీ కృప చాలు సుస్వామి నా జిష్ట భాగస్వామి